ప్రతి ఒక్కరు కూడా చేయగలుగుతాడు. You believe. నువ్వు దేవుని నమ్మినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు, నీ కను దృష్టి ఆయన మీద ఉంచినప్పుడు, నీ మనసు ఆయన మీద ఆనుకున్నప్పుడు, దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన చేయగలుగుతాడు. మన యొక్క మనసు అంతా, మన కను దృష్టి అంతా కూడా చెప్పండి, అయ్యా ఈ అప్పు ఎప్పుడు తీరుతుందా, ఎప్పుడు తీరుతుందా, ఎప్పుడు తీరుతుందా, ఎప్పుడయ్యా, అయ్యా ఈ సమస్య ఎప్పుడయ్యా, ఈ సమస్యలతోనే దేవుని బిడ్డ నాకు కూడా చాలా అప్పు ఉంది. బెంజమిన్ పాస్టర్ గారికి అప్పు లేదని అనుకుంటున్నారే మీరు, నాకు కూడా అప్పు ఉంది. ఆ అప్పు గురించి ఎప్పుడు కూడా భయపడనా నేను, భయపడను కూడా. వై? ఎందుకు? గాడ్ విత్ మీ, దేవుడు నాతో ఉన్నాడు. దేవుడు నాతో ఉన్నప్పుడు ఈ అప్పు ఎంత అండి, తీసి పక్కనే అతడు అంతే, ఏదో ఒక రోజు తొలగిస్తాడని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఆయన మీద పూర్తిగా ఆనుకున్నాను, ఆయన నమ్ముకున్నాను, ఆయన ఆధారం చేసుకున్నాను. దేవుని బిడ్డ, మన మనసు అంతా కూడా, మన దృష్టి అంతా కూడా ఆయన మీద ఉంచాలి, ఆయన మీద ఉంచాలి. దేవుని బిడ్డ, ఆయన మీద ఉంచితే ఆయన నిన్ను వదిలిపెట్టడు. ఆమేన్. ఆయన నిన్ను వదిలిపెట్టడండి. తల్లి మర్చిన, తండ్రి మర్చిన, నేను నిన్ను పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచి పోదు. అంతే. ఎంత వాగ్దానం చేసింది యేసయ్య, ఎంత నమ్మదే. ఎవరైనా ఎలాంటి వాగ్దానాలు ఏ నాయకుడు చేసిందా? ఎవరైనా చేశారా? ఎవరు చేయలేరండి. దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మన దృష్టి ఎటువైపు ఉంది? ఈరోజు దేవుని మీద ఉందని అంటున్నాం, కానీ దేవుడి దగ్గరికి వచ్చేసరికి, దేవుని కార్యాల దగ్గరికి వచ్చేసరికి, దేవుని పరిచర్య దగ్గరికి వచ్చేసరికి మనము చేయలేకపోతున్నాం. దేవుని మీద నా దృష్టి ఉంది అంటున్నాం, కానీ ఆ దృష్టి దేవుని మీద మనం ఉంచట్లా.